హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Suma. Today recipe వచ్చేసి సాబుదానా కిచిడి. దానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన పచ్చెనపప్పు ఏదైనా. నేను వచ్చేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర జస్ట్ కొంచెం కొంచెం హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, మీ ఇష్టం. ఇక్కడ పోపు దినుసులు చాలా టేస్టీగా ఉంటాయండి. అవి దోరగా వేయించుకొని మనకి ఏ వెజిటేబుల్ అయితే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి. ముందుగా అల్లం వేస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అల్లం వేసుకోవచ్చు, లేదా అవాయిడ్ చేయొచ్చు అవాయిడ్ చేయొచ్చు. పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, ఆలు దీనికి మెయిన్ అండి. ఇంక మీకు ఇష్టమైన బీన్స్ అలాంటివి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే బాయిల్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా ముందుగా మనం కొంచెం పొడి రెడీ చేసుకుందాం. పల్లీలు ముందుగా వేయించి దాంట్లో నల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను. పిల్లలు ఎలా తినట్లేదు కాబట్టి దీంట్లో యాడ్ చేస్తే తింటారు కాబట్టి కొంచెం అండి, లేకపోతే చేదు వస్తాయి. వెజిటేబుల్స్ అలా దోరగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇప్పుడే మొత్తానికి కలిపి ఇక్కడే వేస్తున్నానండి నేను. ఆ వెజిటేబుల్స్కి అన్నిటికి కలిపి సాబుదానానికి కలిపి. ఇక్కడ బంగాళదుంప మీ ఇష్టం అండి, పీలప్ చేసుకోవచ్చు పైన స్కిన్ని. నేనైతే పిల్లలకి స్కిన్తోనే అలానే పెట్టేస్తున్నాను. అలా దోరగా కొంచెం లైట్ రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక టీ స్పూన్ పసుపు అది కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఇక్కడ నేను వచ్చేసి సాబుదానా చిన్నవి తీసుకున్నాను అండి, మీ ఇష్టం పెద్ద అయినా తీసుకోవచ్చు. సైజులు నాకు అవైలబుల్గా ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అవి తీసుకుంటున్నాను. అవి ఒక గంట ముందుగా నానబెట్టుకోవాలి. పెద్ద అయితే టూ అవర్స్ నానబెట్టుకోవాలి, చిన్నవి కాబట్టి ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. అప్పటికప్పుడు ఇన్సిడెంట్ రెసిపీ లాగా చాలా బాగా ఉపయోగపడుతుందండి, మనకి పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది. ఈ సాబుదానా కిచిడి వలన వేడి చేయదండి నాకు తెలిసి. ఇలా వేసేసుకొని నానిన తర్వాత ఆ సాబుదానా కూడా వేసుకొని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. ఆల్రెడీ ఇక్కడ మనము సాల్ట్ అన్నీ ముందే మిక్స్ చేసుకున్నాం కాబట్టి మీ టేస్ట్ ప్రకారం తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది. ఇక్కడ పల్లీల పొడి వచ్చేసి మీ ఇష్టం అండి, నువ్వులు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేను వచ్చేసి నువ్వులు యాడ్ చేశాను, టేస్ట్ బాగుంది. కొంచెం వేసానండి, ఎక్కువ వేయలేదు. చూడండి, సాబుదానా ట్రాన్స్పరెంట్గా వచ్చేదాకా కొంచెం తెల్ల కనిపించేది ట్రాన్స్పరెంట్గా వచ్చేదాకా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు లాస్ట్గా యాడ్ చేసుకున్నామండి, పల్లీల పొడి. ఇది చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్.
అడుగంటుకోకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. ఒక నిమిషం లేట్ అయినా పల్లీల పొడి సాబుదానా అడుగంటుకుంటుంది. దగ్గరుండి రోస్ట్ చేసుకుంటే చాలా బాగా మంచి టిఫిన్ అండి. వేడి వేడిగా తినాలి, చల్లగా అయిపోతే తినలేము. కానీ ఇది చాలా మంచి టిఫిన్ అండి సాబుదానా కిచిడి వచ్చేసి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుంటే తినటానికి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఆ పలుకులు పలుకులుగా. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంక దించేసుకోవటమేనండి. చాలా బాగా కమ్మగా ఉంది సాబుదానా కిచిడి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.